ఓం శ్రీ గురుభ్యో నమః. జయ గురుదేవ్. నా గురుమా పాదపద్మములకు అనంతకోటి సాష్టాంగ దండ ప్రణామములు సమర్పించుకుంటూ మన పరమేష్టి గురువు గారైన శ్రీ సహజానంద తీర్థుల వారిచే రచించబడిన శ్రీ గురుగీత నుండి 141వ శ్లోకము. ఉత్తరే శాంతి కామస్తు వశ్యే పూర్వముఖో జపేత్ దక్షిణే మారణం ప్రోక్తం పశ్చిమే చ ధనాగమః. ఉత్తరముఖముగా కూర్చొని సాధన చేయుట వలన శాంతి ప్రాప్తించును. వశీకరణకు తూర్పుముఖముగాను, మారణ ప్రయోగములకు దక్షిణాభిముఖముగాను, ధనప్రాప్తి కొరకు పశ్చిమాభిముఖముగాను కూర్చొని గురుగీతను పఠనము చేయవలేను. మోహనం సర్వభూతానాం బంధమోక్షకరం భవేత్ దేవరాజ ప్రియకరం సర్వలోకవశం భవేత్. గురుగీతా పఠనము వలన అందరినీ మోహింపచేయవచ్చును. అనేక బంధనాలతోనున్న వారిని విడిపించవచ్చును. దేవతలు మరియు రాజులు ప్రసన్నులగుదురు. లోకములన్నీయు వశమగును. సర్వేషాస్తంభనకరం గుణానాం చ వివర్ధనం దుష్కర్మ నాశనం చైవ సుకర్మ సిద్ధిదం భవేత్. గురుగీతా పఠనం వలన అందరినీ స్తంభింపచేయవచ్చును. సుగుణములు వృద్ధి చెందును. దుష్కర్మలు నాశనమగును. శుభకర్మలు ప్రాప్తించును. అసిద్ధం సాధయేత్ కార్యం నవగ్రహ భయాపహం దుస్వప్న నాశనం చైవ సుస్వప్న ఫలదాయకం. జటిలమైన పనులు, సఫలము కాని పనులన్నీయు శీఘ్రముగా సిద్ధించును. నవగ్రహ పీడ శాంతించి వాటి భయము దూరమగును. దుస్వప్న దోషములు నశించును. మంచి స్వప్నములు, మంచి ఫలితములు త్వరగా వచ్చును. సర్వశాంతికరం నిత్యం తథా వంద్యా సుపుత్రదం అవైధవ్యకరం స్త్రీణాం సౌభాగ్యదాయకం సదా. గురుగీతా పఠనము వలన అన్ని విధములా శాంతి దొరుకును. సంతతి లేని స్త్రీలకు సంతతి కలుగును. స్త్రీలు సౌభాగ్యవంతులగుదురు మరియు వారికి వైధవ్యము ప్రాప్తించదు. ఆయురారోగ్యమైశ్వర్యం పుత్రపౌత్ర ప్రవర్ధనం అకామతః స్త్రీ విధవా జపాన్ మోక్షమవాప్నుయాత్. ఆయురారోగ్య ఐశ్వర్యములను పుత్రపౌత్రాదులను ఇచ్చును. వితంతువులు నిష్కామముగా పఠించిన మోక్షము ప్రాప్తించును. అవైధవ్యం సకామాతు లభతే చాన్యజన్మని సర్వదుఃఖ భయం విఘ్నం నాశయేచ్ఛాపహారకం. వితంతువులు నిష్కామముగా పఠించిన మరు జన్మలో వైధవ్యము రాదు. అన్ని రకముల దుఃఖములను, భయములను, విఘ్నములను నాశనము చేయును. ఈ పారాయణము చేత శాప విమోచనమగును. సర్వబాధా ప్రశమనం ధర్మార్థకామ మోక్షదం యం యం చింతయతే కామం తం తం ప్రాప్నోతి నిశ్చితం. గురుగీతా పఠనము వలన అన్ని విధముల బాధలు నివారణమగును. ధర్మ, అర్థ, కామ, మోక్షమనడి నాలుగు పురుషార్థములు ప్రాప్తించును. ఏ ఏ కోర్కెలతో చేయుదురో ఆయా కోర్కెలతో ఉండు వారికి కామధేనువు వంటిది ఈ గురుగీత. కోరికలు తీర్చడానికి ఇది కల్పవృక్షము. చింతలతో ఉండు వారికి చింతామణి. ఇది అన్ని విధములా శుభకరమైనది. కామితస్య కామధేనుః కల్పనా కల్పపాదపః చింతామణిశ్చింతితస్య సర్వమంగళకారకం. గురుగీతా పఠనము కోర్కెలు కోరే వారికి కామధేనువు వంటిది. సంకల్పాలు చేసేవారికి కల్పవృక్షము, చింతించే వారికి చింతామణి. ఇది అన్ని విధములా శుభకరమైనది. జపేచ్చాక్తశ్చ సౌరశ్చ గాణపత్యశ్చ వైష్ణవః శైవశ్చ సిద్ధిదం దేవి సత్యం సత్యం న సంశయః. ఓ దేవి, శక్త్యుపాసకులు గాని, సూర్యోపాసకులు గాని, గణపత్యుపాసకులు గాని, విష్ణోపాసకులు గాని, శివోపాసకులు గాని ఎవరైనా సరే గురుగీతను భేదభావము లేకుండా పఠించిన సిద్ధి ప్రాప్తించును. ఇందులో ఏ విధమైన సందేహము లేదు. ఇది సత్యము. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ గురుచరణారవిందార్పణమస్తు.